రాజుగారి పొటీలు. ఒకప్పుడు కాంబోజ రాజ్యాన్ని కుమారవర్మ పాలించాడు. తాను అన్ని విద్యలలోనూ సాటిలేని మేటి అని ప్రజారంజకంగా రాజ్యం చేయటంలోనూ తనకు తానే సాటి అని ఆయనకు గట్టి నమ్మకం. ఒకసారి ఆయన భార్య కర్పూరవల్లి తన భర్తతో చలోక్తిగా వారసత్వంతో రాజు కావటం విశేషం కాదని, స్వశక్తితో రాజ్యాన్ని సంపాదించుకోవడమే గొప్ప అని అన్నది. రాణి ఈ మాటలు పరిహాసానికి అన్నప్పటికీ కుమారవర్మ మీద అవి బాగా పనిచేశాయి. తన గొప్పతనం రాణికి రుజువు చేయాలని ఆయన అనేక రంగాలలో పోటీలు ఏర్పాటు చేశాడు. ఆ పోటీలలో పాల్గొనడానికి దేశం అన్ని ప్రాంతాల నుంచి ఉత్సాహవంతులైన యువకులు, శక్తిమంతులు వచ్చారు. ఆయా రంగాలలో ప్రావీణ్యులైన వారు నిర్ణేతలుగా పనిచేశారు. పోటీలు జయప్రదంగా ముగిశాయి. బహుమతి ప్రదానం జరగవలసి ఉన్నది. కుమారవర్మ కత్తి యుద్ధంలో ఉత్తముడిగా నిర్ణయించబడిన రామరాజు అని అతన్ని చూసి, మన దేశంలో ఇంతకు మించిన ఖడ్గయుద్ధ నిపుణుడు లేడని తేలింది కదా అన్నాడు. సభలో అందరూ అవునన్నారు. ఆ సంగతి నేను తేల్చాలి అంటూ రాజు కత్తి చేతబట్టి రామరాజుతో యుద్ధానికి వచ్చాడు. అందరూ ఆశ్చర్యపోయారు. రామరాజుకు కుమారవర్మకు చాలాసేపు తీవ్ర పోరాటం జరిగింది. చివరకు రామరాజు కుమారవర్మ చేతి కత్తిని ఎగరగొట్టేశాడు. కుమారవర్మ ముఖంలో కత్తివాటుకు నెత్తురు చుక్క కూడా లేదు. ఇంతలో నిర్ణేతలు ముందుకు వచ్చి రామరాజు నియమాలను ఉల్లంఘించాడన్నారు. వాళ్ళు రామరాజుకు రహస్యంగా ఏదో చెప్పారు. రామరాజు కుమారవర్మ వద్దకు వచ్చి చేతులు జోడించి, ప్రభు, మీ చాకచక్యాన్ని తట్టుకోలేక నియమాలు కొన్నింటిని తప్పాను. తమతో మరొకసారి యుద్ధం చేసే అవకాశం ఇప్పించండి అన్నాడు. ఈసారి కుమారవర్మ రామరాజు చేతిని, ఆ చేతిలోని కత్తిని అతి శీఘ్రంగా ఎగరగొట్టేశాడు. బహుమతి రాజుకు లభించింది. ఇదే విధంగా సాహితీ గోష్ఠిలో అందరినీ ఓడించిన విద్యానాథుణ్ణి రాజు సవాల్ చేశాడు. ఇద్దరూ చర్చ జరుపుతుండగా మధ్యలో నిర్ణేతలు విద్యానాథుడిలో వ్యాకరణ దోషాలు కలిగాయని బహుమతి రాజుకి అని నిర్ణయించారు. ఒకటేమిటి, అన్ని రంగాలలోనూ రాజు బహుమతులను ఇలాగే సంపాదించుకున్నాడు. ఇలా ఒక సంవత్సరం కాదు, 5 సంవత్సరాల పాటు కుమారవర్మ తాము ఏర్పాటు చేసిన పోటీలన్నిటిలోనూ తానే బహుమతులు పొందాడు. ఆయన ఈ సంగతి గర్వంగా తన భార్యకు చెబితే ఆమె నవ్వి ఊరుకున్నది. ఇలా ఉండగా కుమారవర్మకు ఒక దారుణ వార్త తెలిసింది. మంత్రి భైరవుడు చాలా కాలంగా రాజ్యాన్ని కాజేసేటందుకు కుట్ర చేస్తున్నాడు. ఆయన పథకం దాదాపు పూర్తయింది. ఈ వార్త తెలియగానే కుమారవర్మ తన భార్యతో సహా రహస్య మార్గాన తప్పించుకొని మారువేషాలతో నగరం విడిచి పారిపోయారు.
ఇక రాజు మామూలు మనిషే కనుక మంత్రి నిశ్చింతగా రాజ్యాభిషేకం చేసుకున్నాడు. కుమారవర్మ, కర్పూరవల్లి ఒక మారుమూల గ్రామం చేరి మారుపేర్లు పెట్టుకొని పేదవాళ్ల దుస్తులు ధరించి కాయకష్టం చేసుకొని బ్రతకసాగారు. ప్రజల మధ్య బతకడం ప్రారంభించినాక కుమారవర్మకు ప్రజల అవసరాలు, కష్టసుఖాలు బాగా తెలిసి వచ్చాయి. ఎందుకంటే అవి ఇప్పుడు తనవి కూడాను. తన పరిపాలన తాను అనుకున్నట్టు ప్రజారంజకంగా ఉండి ఉండలేదని, తన పాలనలో ప్రజలకు అన్యాయం చాలా జరిగిందని ఆయనకిప్పుడు తెలిసి వచ్చింది. ఆ సంవత్సరం కూడా రాజధానిలో ఎప్పటిలాగే పోటీలు జరుగుతాయని తెలిసి ఆయనకు చాలా ఉత్సాహం కలిగింది. అయితే ఆ పోటీలను గురించి యువకులలో ఎలాంటి ఉత్సాహము లేకపోవడం చూసి ఆశ్చర్యపడి చాలామందిని కారణం అడిగితే, ఎందుకొచ్చిన పోటీలు, బహుమతులు రాజుగారికే కదా అన్నారు పెదవి విరుస్తూ. తన ప్రతిభను ప్రజలు గుర్తించుకున్నారనుకుని కుమారవర్మ సంతోషించాడు. కానీ ఇప్పుడు రాజు భైరవుడు మంత్రాలోచనలో తప్ప ఇంకెందులోనూ సామర్థ్యం కలవాడు కాదు. ఆ కారణం చేత కుమారవర్మ పోటీలలో పాల్గొని బహుమానాలు పొందుదామని రాజధానికి బయలుదేరి వెళ్ళాడు. వేరువేరు రంగాలలో పోటీకి వచ్చిన వారి శక్తి సామర్థ్యాలు చూస్తుంటే కుమారవర్మకు ఆశ్చర్యం కలిగింది. దేశం బొత్తుగా చచ్చుబడిపోయినట్టుంది. కుమారవర్మ చాలా రంగాలలో నెగ్గాడు. అన్ని రంగాలలోనూ గెలిచిన వారికి చిట్ట చివరకు రాజైన భైరవుడు సవాల్ చేశాడు. అతనికి కుమారవర్మకు కత్తి యుద్ధం జరిగింది. కుమారవర్మ కొద్ది క్షణాలలోనే భైరవుణ్ణి నిరాయుధునిగా చేశాడు. వెంటనే నిర్ణేతలు కలగచేసుకుని కుమారవర్మ నియమోల్లంఘన చేశాడని, లేకపోతే విజయం భైరవుడిది అయి ఉండేదని అన్నారు. వాళ్ళు కుమారవర్మను అవతలకి తీసుకుపోయి, వెర్రివాడా, నువ్వు పోటీ చేస్తున్నది ఒక వ్యక్తితో కాదు, ఒక గొప్ప పదవితో. నువ్వు ఓడిపోవలసినది భైరవుడికి కాదు, సింహాసనానికి. రాజును క్షమాపణ కోరి మరొక పోరాటానికి అవకాశం వేడుకొని ఈసారి ఓడిపో, లేకుంటే ప్రమాదంలో పడగలవు అన్నారు. గత్యంతరం లేక కుమారవర్మ వాళ్ళు చెప్పినట్టు చేసి రెండోసారి భైరవుణ్ణి గెలవనిచ్చాడు. తాను రాజుగా ఉంటూ బహుమానాలు అందుకోవటంలో ఉండిన రహస్యం కుమారవర్మకు అర్థమైంది. అతని గ్రామానికి తిరిగి రాగానే కొంతమంది అతనితో, ఏమైంది, అన్ని రంగాల్లోనూ భైరవ మహారాజే గెలిచాడా? ఈ భాగ్యానికి శ్రమపడి రాజధానికి ఎందుకు వెళ్ళావు? నీకు బహుమతే కావాలనుకుంటే నువ్వు రాజు కావాలి అన్నారు. భైరవుడి పరిపాలనలో ప్రజాపీడన అంతకంతకు హెచ్చిపోతున్నది. అది గ్రహించి కుమారవర్మ దేశ సంచారం చేసి ధైర్య సాహసాలు గల యువకులను తనతో చేర్చుకొని రహస్య సైన్యాన్ని తయారు చేసుకున్నాడు. ఆ సైన్యానికి నాయకుడిని ఎన్నుకోవటానికి యువకుల మధ్య పోటీలు జరిగాయి. అమిత ఉత్సాహంతో జరిగిన యుద్ధ విద్యల పోటీలన్నింటిలోనూ కుమారవర్మ నెగ్గి సేనా నాయకుడిగా ఎన్నుకోబడ్డాడు. తిరిగి రాజ్యాన్ని సంపాదించటానికి కుమారవర్మ చాలా చక్కని పథకం ఆలోచించాడు. మరుసటి ఏడు జరిగిన పోటీలకు కుమారవర్మ తన సైన్యాన్ని వెంటబెట్టుకు వచ్చి యుద్ధ విద్యలకు సంబంధించిన పోటీలన్నిటా నెగ్గాడు.
తర్వాత భైరవుడు అతన్ని కత్తి యుద్ధంలో సవాల్ చేశాడు. కుమారవర్మ అతి సులువుగా భైరవుడి చేతి కత్తిని ఎగురగొట్టి తన చేతికి ఉన్న కత్తితో భైరవుడి గుండెలకు ఆనించి అక్కడ చేరిన ప్రజలతో, ఈ దుర్మార్గుడు నన్ను చంపాలని చూశాడు. కానీ విశ్వాసపాత్రులు హెచ్చరించడం వల్ల నేను ప్రాణాలతో బయటపడ్డాను. నేను ఒకప్పుడు మీ రాజునైన కుమారవర్మను. ఈ భైరవుడు ప్రజారంజకంగా మిమ్మల్ని పరిపాలించి ఉంటే నేను కలగజేసుకొని ఉండను. ప్రజల క్షేమం కోసమే నేను ముందుకు వచ్చాను. నన్ను తిరిగి రాజుగా మీరు ఆమోదిస్తారా, లేక సింహాసనం కోసం యుద్ధం చేయాలా అంటూ తన మారువేషం తొలగించాడు. సభికులు జయజయధ్వానాలు చేశారు. రక్తపాతం అవసరం లేకుండానే రాజ్యం తిరిగి కుమారవర్మ వశమైంది. తిరిగి రాణి అయిన కర్పూరవల్లి తన భర్తతో, మీరే కుమారవర్మ అని మీ సైన్యానికి తెలియనిచ్చి ఉంటే మీరు ఎప్పుడో రాజయ్యేవారు కదా అన్నది. ఈసారి రాజ్యాన్ని వారసత్వంగా కాక స్వశక్తితో సంపాదించదలిచాను. ఇప్పుడు నా శక్తిలో నాకు నమ్మకం కలిగింది కనుక నేను నిర్వహించే పోటీలలో నేను పాల్గొనే అవసరం లేదు అన్నాడు కుమారవర్మ. తర్వాత ఈయన ప్రజా జీవితం నుంచి నేర్చుకున్న అనుభవంతో ప్రజారంజకంగా పరిపాలించాడు. ఆయన పాల్గొనడం మానడం చేత ఆయన నిర్వహించే పోటీలు నిజమైన శక్తి సామర్థ్యాలు గల వాళ్ళను ఆకర్షించాయి. ఇంతటితో ఈ కథ ముగిసింది. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథల కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.